నమస్తే అండి, Vantacheyyi ఈరోజు కోడిగుడ్డు కోడివేపుడు చేసింది. అది ఎలాగో మనం ఇప్పుడు నేర్చుకుందాం. ఈ egg chicken fry చేసుకోవడం చాలా ఈజీ. అలాగే ఇది రైస్లోకి కూడా కలుపుకుని తినడానికి బాగుంటుంది. ఇందుకోసం ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని మూడు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని, నూనె బాగా వేడయిన తర్వాత కారం గల మూడు పచ్చిమిరపకాయలు మధ్యలోకి కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకుని ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. చికెన్ ఫ్రైలో నూనె కాస్త ఎక్కువ ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ పసుపు వేసుకుని అల్లం పూర్తిగా పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇలా కాస్త రంగు మారిన తర్వాత ఇందులో అరగంట నుంచి గంట పాటు ఉప్పు నీటిలో నానబెట్టుకున్న అర కేజీ చికెన్ వేసుకుని ఈ అల్లం వెల్లుల్లి పేస్టు చికెన్కి బాగా పట్టేంత వరకు కలుపుకోవాలి. మనకి chicken fry పూర్తయ్యేసరికి చికెన్ ముక్క కాస్త గట్టిపడిపోతుంది. అలా కాకుండా మనం వేసుకునే ఎగ్ పైన మెత్తగా ఉంటుంది, చికెన్ పీస్ కూడా మెత్తగా ఉంటే బాగుంటుంది. కాబట్టి నేను ఉప్పు నీటిలో నానబెట్టిన చికెన్ వేస్తున్నాను. దీనివల్ల చికెన్ లోపలి వరకు ఉప్పు వెళ్తుంది. ఇప్పుడు చికెన్ ఇలా కలుపుకుని మూత పెట్టుకుని చికెన్లోంచి నీళ్ళు వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. చికెన్లోంచి నీళ్ళు వచ్చిన తర్వాత మరొకసారి కలుపుకుని నీళ్లు పూర్తిగా ఎగిరిపోయేంత వరకు మూత పెట్టుకుని ఉడకనివ్వాలి. చికెన్ ఉడకడానికి ఇందులోంచి వచ్చిన నీళ్లు సరిపోతాయి. మనం ఎక్స్ట్రా నీళ్లు వేయాల్సిన అవసరం అయితే ఉండదు. మరీ హైలో పెట్టేయకుండా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని చికెన్ మెత్తగా ఉడికిపోవాలి. నీళ్ళన్నీ పూర్తిగా ఎగిరిపోవాలి. అంతవరకు చికెన్ని ఉడకనివ్వాలి. చికెన్లో నీళ్ళన్నీ ఎగిరిపోయి దగ్గరకు అయింది కదా. ఇందులో మనం వేసుకున్న నూనె కూడా పైకి తేలిపోయింది. ఇప్పుడు ఇందులో అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మనం ఈ ఫ్రై కోసం చికెన్లో ఉప్పు, కారం, పసుపు వేసి మ్యారినేట్ చేసుకుని చికెన్ వేసుకుంటే మనకి నీళ్ళొచ్చి నీళ్ళన్నీ ఎగిరిపోయే టైంకి చికెన్ అడుగు పట్టేస్తూ ఉంటుంది. కారం వల్ల త్వరగా మాడిపోతుంది. కాబట్టి చికెన్లోంచి నీళ్ళన్నీ ఎగిరిపోయిన తర్వాత ఈ స్టేజ్లో కారం వేసుకోవడం వల్ల మనకి అడుగు పట్టడం, మాడిపోవడం, కూర చేదు రావడం ఇలాంటివేమీ ఉండవు. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత చికెన్కి బాగా పట్టేంత వరకు చిన్న మంట మీద వీటిని వేపుకోవాలి. కారం వేసిన తర్వాత స్టవ్ మంటని తగ్గించుకుని చేసుకోవాలి, లేకపోతే చాలా త్వరగా కారం మాడిపోతుంది. దానివల్ల కూర టేస్ట్ కూడా మారిపోతుంది. ఇలా బాగా కలుపుకున్న చికెన్ ఫ్రైకి మూత పెట్టకుండా ఇంకాస్త ఎగిరిపోయి దగ్గరకు అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి.
మనం చికెన్ ఫ్రైని ఇలా కలుపుకుంటూ ఉండడం వల్ల ఇందులో వేసుకున్న ధనియాల పొడి, కారం మాడిపోవు. అలాగే చికెన్ ముక్కలు కూడా అన్నీ సమానంగా వేగుతాయి. ఇప్పుడు ఇందులో వేసుకునే గుడ్లు కూడా మనం ఒక బౌల్లో వేసుకుని బాగా బీట్ చేసుకుని వేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల గుడ్లు బాగా ఫ్లఫీగా ఉండి కలుపుకోవడానికి బాగుంటుంది. నేను తీసుకున్న అర కేజీ చికెన్కి నాలుగు కోడిగుడ్లు బాగా బీట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఈ ఫ్రైలో మనం డైరెక్ట్గా ఎగ్స్ వేసినా, ఎక్కువసేపు బీట్ చేయకుండా వేసేసినా మన chicken fry పూర్తయ్యేసరికి ఈ కోడిగుడ్లు బాగా డ్రైగా వేగిపోవడం, గట్టిగా అయిపోవడం లాంటివి జరుగుతాయి. అలా ఉంటే టేస్ట్ కూడా అంత బాగుండదు, కలుపుకోవడానికి కూడా బాగుండదు. కాబట్టి నేను చెప్పినట్టుగా ఎగ్స్ ఒక గిన్నెలో వేసుకుని బీట్ చేసుకుని వేసుకోవడం వల్ల కలుపుకోవడానికి, తినటానికి కూడా చాలా బాగుంటుంది. కోడిగుడ్లు వేసిన తర్వాత అలా వదిలేయకుండా ఒక్క అర నిమిషం ఉంచి ఆ తర్వాత అడుగు నుంచి కలుపుకోవాలి. అలా కలుపుకోవడం వల్ల చికెన్ ముక్కలకన్నిటికీ ఈ ఎగ్ పట్టుకుని మంచిగా కోట్ అవుతుంది. లేకపోతే ఎగ్ సెపరేట్ అయిపోతుంది, చికెన్ సెపరేట్ అయిపోతుంది. మరీ ఎక్కువగా కూడా కలిపేయకూడదు. అలా కలిపేయటం వల్ల చికెన్ పీస్కి పట్టుకున్న ఎగ్ కూడా వదిలేస్తుంది. చాలా జాగ్రత్తగా ఎక్కడా ఏది విడిపోకుండా నిదానంగా కలుపుకోవాలి. ఎగ్ వేసిన తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను ఒక పీస్ తీసి చూపిస్తున్నాను. చికెన్ ముక్కలకి ఒకవైపు ఎగ్ పడుతుంది, ఇంకొక వైపు చికెన్ పీస్ ఉంటుంది. ఇలా చేసుకోవడం వల్ల కాస్త వెరైటీ డిష్ చేసుకున్నట్టు ఉంటుంది. ఈ ఫ్రైని మనం రైస్లో కలుపుకుని కూడా చక్కగా తినేయొచ్చు. మనం హై ఫ్లేమ్లో పెట్టుకుని వేపుకోవడం వల్ల ఎగ్ కూడా చాలా త్వరగా ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ గరం మసాలా వేసుకుని మరొకసారి ఎక్కడా విడిపోకుండా జాగ్రత్తగా కలుపుకుని ఇందులో తరిగిన కొత్తిమీర చల్లుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చాలా ఈజీగా టేస్టీగా ఉండే ఈ కోడిగుడ్డు కోడివేపుడిని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా నాకు తెలియచేయండి. నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.